నాకిప్పుడు ఎంత ఆనందంగా ఉందో తెలుసా? నేను గెలిచానని ఈ ప్రపంచం మొత్తం గట్టిగా అరిచి చెప్పాలనుంది. ఇదంతా నీ వల్లే. ఇప్పుడు నేను చాలా ధైర్యంగా హ్యాపీగా ఉన్నాను. Thank you so much Seenu, ఇదంతా నీ వల్లే.
హలో, ఏంటిది? ఇంకా చావాల్సినోడు ఒకడున్నాడు. కొంచెం ఓపిక పడితే వాడిని కూడా చంపేస్తాను. అప్పుడొచ్చి thanks చెప్పు, ఓకే?
ఇక చాలు సీను, ఆపేద్దాం. ఆల్రెడీ పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారు. వాళ్ళు చేసింది అందరికీ తెలిసింది. ఇక వాళ్ళు బతికినా చచ్చినా ఒకటే.
మరిదే పాలిటిక్స్ అంటే. ఇప్పుడు వాడు జైల్లో ఉన్నాడు అనుకుంటున్నావా? కొడుకుని స్టేషన్లో పెట్టించి వాడు సైలెంట్గా కూర్చోడానికి వీపీ కాదు, ఎంపీ. ఎప్పుడో సిటీ దాటించేసి ఉంటాడు. కొంచెం ఇది ఉపయోగించు, అదొక డ్రామా. నా నుండి వాడిని సేవ్ చేయడానికి ఆ ఎంపీ ఆడిన గేమ్. కీర్తి, ట్రైన్ వచ్చేలోపు ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉందాం. ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయొద్దు. ఎంతో టైం లేదు, ఐదు నిమిషాలే.
ఈ ట్రైన్లు ఎప్పుడు టైంకి రావు కదా, ఒక అరగంటైనా లేట్ అవుతుంది.
ఏదైనా పని మీద ఊరు వెళ్దాం అనుకున్నప్పుడు లేట్గా వస్తాయి, పైకి వెళ్దాం అనుకున్నప్పుడు కరెక్ట్గా వస్తాయి. డౌట్ వద్దు.
సీను, అసలు మన ప్రాబ్లం ఏంటి? ఎందుకు చావాలి?
ముందే అనుకున్నాం కదా.